Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్ పరిధిలోని ఎన్టీఆర్ నగర్లో మహేశ్వరం నియోజకవర్గం టిఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మురుకుట్ల అరవింద్ శర్మ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం టిఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులను, ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను హౌస్ అరెస్టు చేసిన సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డికి మంచి బుద్ధి ప్రసాదించాలని అంబేద్కర్ గారికి వినతిపత్రం సమర్పించారు. అరవింద్ శర్మ మీడియాతో మాట్లాడుతూ భారతదేశం మంచి పరిపాలనకు రాజ్యాంగం చాలా అవసరమని గుర్తించి రాజ్యాంగం రాసి పాలనకు సులభతరం చేశారు. ఇప్పటికీ భారతదేశ ప్రజలు రాజ్యాంగం పట్ల విశ్వాసం చూపుతున్నారని ఆయన తెలిపారు.
టిఆర్ఎస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు మహేశ్వరం నియోజకవర్గంలో శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారి ఆదేశాలతోని స్థానిక ఎన్టీఆర్ నగర్ లో ఈరోజు అంబేద్కర్ గారికి వర్ధంతి సందర్భంగా వారికి పూలమాలలు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే అంబేద్కర్ సాక్షిగా రాజ్యాంగాన్ని ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తుంగలో తొక్కుతుందో మనమందరం కూడా గమనిస్తా ఉన్నాం. నిన్న హరీష్ రావు గాని మాజీ మంత్రులను, ఎమ్మెల్యేలను, మా పార్టీ ఎమ్మెల్యేలను అక్రమంగా అరెస్టు చేసినందుకు నిరసనగా ఈరోజు అంబేద్కర్ గారికి మేము వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ యొక్క రాష్ట్రంలో ఏం జరుగుతా ఉంది, రాజ్యాంగం తుంగలో తొక్కబడతా ఉంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలతోని ప్రజలే కాదు ప్రజా ప్రతినిధులు కూడా ఈరోజు ఇబ్బందులు పాలు చేసే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ వ్యవహరిస్తా ఉంది. మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం, ఎక్కడైనా ఎఫ్ఐఆర్ చూపించాలి, ఎఫ్ఐఆర్ ఉంటే అరెస్టు చేయాలి. ఏది కూడా ఎఫ్ఐఆర్ లేకుండా ఒక మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, శాసనసభ్యులను కూడా ఈరోజు నిర్బంధం చేసే విధంగా రేవంత్ రెడ్డి గారు ప్రవర్తిస్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మీరు ఎన్ని అరెస్టులు చేసినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా మా నాయకులను కార్యకర్తలుగా మేమందరం కూడా సైనికుల్లాగా పనిచేస్తాం. ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గద్దె దిగేంత వరకు కూడా మేము ఖచ్చితంగా ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు రాజ్యాంగాన్ని అపహాస్యం చేసిన రేవంత్ రెడ్డి గారిని వారికి మంచి బుద్ధి ఇవ్వాలని చెప్పి అంబేద్కర్ గారిని ఈ రోజు కోరుకోవడం జరిగింది ఆయన వర్ధంతి సందర్భంగా. ఖచ్చితంగా ఈ రోజు మళ్లీ మనము ఏదైతే పిలుపునిచ్చినామో అంబేద్కర్ గారిని కలవాలి, అంబేద్కర్ గారికి వినతి పత్రం అర్పించాలి అని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ పిలుపునిస్తే ఈ రోజు కూడా పొద్దున గృహ నిర్బంధం చేస్తా ఉన్నారు. మా ఎమ్మెల్సీలను, మా ఎమ్మెల్యేలను మాజీ మంత్రుల వద్ద పోలీస్ పహారా కాస్తా ఉన్నారు. పోలీసు రాజ్యంలో ఈ రోజు రేవంత్ రెడ్డి రాజ్యాన్ని పరిపాలిస్తా ఉన్నాడు. ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి చెంపదెబ్బ ఈ ప్రజలు కొట్టబోతా ఉన్నారని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ మేము కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున అక్కడ అక్రమ అరెస్టు నిరసనగా ఈ రోజు ఆర్కేపురం చౌరస్తాలో నిరసన తెలపడం జరిగింది. జై తెలంగాణ.
జై తెలంగాణ.